తాజాగా నటి ఐశ్వర్య రాజేష్ యుద్ధం వద్దని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వివాదంలో చిక్కుకున్నారు. ఆమె వ్యాఖ్యలపై నెటిజన్లు వ్యతిరేకంగా స్పందిస్తున్నారు. ఈ ఘటన ప్రస్తుతం వైరల్గా మారింది. దేశంలో యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యకున్నారు. ఆమె వ్యాఖ్యలపై నెటిజన్లు వ్యతిరేకంగా స్పందిస్తున్నారు. ఈ ఘటనలకు సంఘీభావంగా సందేశాలు పోస్ట్ చేస్తున్నారు. అయితే వీళ్లలో కొందరు యుద్ధం వద్దని, దీనివల్ల నష్టం తప్ప ఒరిగేదేమీ లేదని చెబుతున్న వాళ్లు ఉన్నారు. తాజాగా సంక్రాంతికి వస్తున్నాం హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ కూడా అలాంటి పోస్ట్ చేసింది. ఈ ఏడాది మొదట్లో సంక్రాంతికి వస్తున్నాం మూవీతో తెలుగు వారికి మరింత దగ్గరైన ఐశ్వర్య రాజేష్ ఆమె తాజాగా ఇండియా పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు, యుద్ధ వాతావరణంపై తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో ఓ పోస్ట్ చేసింది. అందులో ఆమె ఏమన్నదంటే, యుద్ధానికే నోచస్వామ్య దేశ పౌరురాలిగా నేను ఇండియా పాకిస్తాన్ ప్రభుత్వాలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఘర్షణ బదులు శాంతికి ప్రాధాన్యం ఇవ్వండి. పరస్పర అవగాహనకు వచ్చిన అనవసరంగా ప్రాణాలు గాల్లో కలిసిపోకుండా చూద్దాం. సైనికులు, నైపుణ్యం ఉన్న వ్యక్తులు, అమాయక పౌరులు చనిపోకూడదు. ప్రతి ఒక్కరికి ఈ సందేశం చేరాలి. దీనిపై అవగాహన కల్పించి మరో యుద్ధం రాకుండా దౌత్యపరమైన చర్యలు తీసుకోవాలి అని ఐశ్వర్య రాజేష్ పోస్ట్ చేసింది. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై భారత్ దాడి. దీనికి ప్రతిగా పాకిస్తాన్ చేస్తున్న దాడులను భారత సైన్యం సమర్థంగా తిప్పికొట్టడాన్ని ప్రస్తుతం దేశంలో ఎంతోమంది సమర్థిస్తున్నారు. అందుకు వ్యతిరేకంగా యుద్ధం వద్దంటున్న వారిపై మండిపడుతున్నారు. అలా అంటున్న వారిని ట్రోల్ చేస్తున్నారు. పాకిస్తాన్ చేస్తున్నారు, పాకిస్తాన్ చేస్తున్నారు. పదకు వ్యతిరేక కాపాడుకుంటుంది తప్ప యుద్ధానికి కాలుదువ్వడం లేదని వాళ్ళు వాదిస్తున్నారు. కానీ ఐశ్వర్య రాజేష్ లాంటి వాళ్ళు మాత్రం ఈ ఘర్షణలో ఇండియా పాకిస్తాన్లను ఒకేగా కట్టిన అసలు అక్కడ క్షేత్రస్థాయి పరిస్థితులపై ఆమెకు కనీస అవగాహన అయినా ఉందా అని మరికొందరు ప్రశ్నిస్తున్నారు. ఐశ్వర్య రాజేష్ యుద్ధంపై చేసిన వ్యాఖ్యలు వివాదానికి దారితీశాయి. నెటిజన్ల నుండి వచ్చిన ప్రతిస్పందనలు విభిన్నంగా ఉన్నాయి. ఈ ఘటన సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది.